కిష్కింధాకాండము ఇరవై తొమ్మిదవ సర్గము. కామపరతంత్రుడగు సుగ్రీవుని హనుమంతుడు చోదించుట. మెరుపులు మబ్బులు విడిపోగా వేడుకతో హంసలు ధ్వని చేయుచుండగా, శోభాయమానముగా దిక్కులయందు వెన్నెలలు కాయుచుండగా, ఆకాశము నిర్మలమై ప్రకాశించుచుండగా చూచి మహాభోగభాగ్యముల సమృద్ధి గలవాడును కామపరతంత్రుడును సజ్జనులు నడుచు దివ్యమైన మార్గమునకు దూరంగానున్నవాడును ధర్మార్థములను తలంపనివాడును ఏ పనులు చేయకున్నవాడును స్త్రీరత్న సంగమునందు ఆసక్తుడైన వాడును మనోరథములు సిద్ధించుటచే రాత్రి పగలనక హాయిగా సంచరించువాడును నిజభార్యతోడను తారతోడను హాయిగా విహరించుచున్నవాడును నందనవనం నందు దేవతా స్త్రీలు బృందములు గట్టి గొలుచుచుండా ఆనందించునట్టి ఇంద్రుని వలె విహరించుచున్నవాడును మంత్రులయందు రాజ్యకార్య భారము నుంచి రాజ్యతంత్రముల పట్ల విమర్శలేని వాడును రాజ్యాధిపత్యమునకు తగిన కర్తవ్యమును నిర్వహింపని వాడును ఆజ్ఞలేని వాడును ఎల్లప్పుడును మన్మథ సౌఖ్యములందే ఆసక్తుడైన వాడును అగు వానరరాజును సమీపించి తత్వజ్ఞానం కలవాడును కాలము యొక్క విలువ తెలిసిన వాడును హితము సత్యము నీతియుక్తమైన మాటలను చెప్పుటయందు నేర్పుగలిగిన బుద్ధిమంతుడును నెమ్మదైన మృదువచనములు గలవాడును అగు హనుమంతుడు వినయంతో నిట్లు చెప్పెను. ఓ కపిరాజా, కీర్తియు సంపదలును రాజ్యమును లభించెను. ఇక మిత్రుల కార్యము నెరవేర్చుట ఒక్కటే మిగిలియున్నది సుమా. కాలమును తెలుసుకొని ఆయా కాలములందు స్నేహితులందు తగిన విధముగా రాజు ప్రవర్తించినచో యశస్సు రాజ్యము శౌర్యము చాలా పెరుగును సుమా. దండమును స్నేహితుల సమూహమును ధనాగార బలము రాజు అను నీ నాలుగును బాగుగా నున్నచో రాజ్యము అఖండ సమృద్ధితో ప్రకాశించును సుమా. వానరనాథ, నీవు మంచి నడవడి గలవాడవు. నీ మనస్సెప్పుడును సన్మార్గమందు ప్రవర్తించుచుండును. వానరరాజా, నీకు వేగముగా హితుల కార్యమును చేయు పనికి యత్నము చేయదగియున్నది. ఓ కపికుల తిలక, తన పనులన్నింటినీ వదులుకొని అయినను తన మిత్రుని పనులందుత్సాహమును పొంది నడుచునాతడు ఎప్పుడునూ అనర్థములను పొందడు సుమా. సమయము అతిక్రమించిన తరువాత మిత్రుని కార్యమును నిర్వహించుటకు సమకట్టిన పురుషుని నే విధముగా నెంత కష్టములకు వచ్చినను అతనిని మిత్రకార్యపరుడని అనరుగదా. హనుమంతుడు సుగ్రీవునితో సీతను వెదికింపుమని చెప్పుట. కాన నీవు మిత్రకార్యమును తగిన సమయమునందే చేయుము. మంచి స్వభావము గల సుగ్రీవ, విదేహరాజపుత్రిని వెతుకుటకై పంపించుము. కాలమిదివరకే అతిక్రమించినది. ప్రజ్ఞా సంపద గలవాడును నీకు వశమైయున్నవాడును అగు రామచంద్రుడు తొందరగలవాడయ్యును. కాలము దాటుటను తనెరిగియుండియును నిన్ను తొందరపెట్ట తలంపకున్నాడు సుమా. చిరకాలము స్నేహము చేయుటకు తగిన మాన్యుడును అప్రమేయమైన మహిమగలవాడును అపురూపమైన సుగుణములు గలవాడును రాజులలో చంద్రుడి వంటి వాడును అగు రామచంద్రుడు నీ వంశమును భూమిపై నిలబెట్టెను. అతడు నీకు మొదట ప్రఖ్యాతిగా మేలు చేసెను. అతనికి నీవును ప్రీతిని కలిగింపవలదా?
వేగముగా వానరులందరూ సమకూడుటకు ఆజ్ఞాపింపుమా. ఇతరులు హెచ్చరించక మునిపే ఏ కార్యమైనను చేసినచో కాలాతిక్రమణ దోషము కలగదు. ఇతరులు హెచ్చరించిన తరువాత కార్యము చేసినచో కాలాతిక్రమణ దోషము కలుగును. ఉపకారము చేయని వానికైనను రాజా ఉపకారము చేయుట నీతియే గదా. నీకు విశాలమైన రాజ్య విభాగములను కలుగజేసిన రామచంద్రుని విషయంన నింకనేమని చెప్పవలెను. ధైర్యము కలిగిన వాడవు, బలవంతులలో పొగడబడిన వాడవు, మంచి నడవడి గలవాడవు నీవు వానర రాజా. ఎందుచేత రామచంద్రుని కార్యము తీర్చుటకై వానర కోట్లను పంపించక ఇట్లా ఆలస్యము చేసితివి? నీవిట సహాయముగా వెళ్ళక నిలిచినంత మాత్రముచే రాముని కార్యము వ్యర్థమైపోవునా? వాడి అయిన బాణ పరంపరలచే రాక్షసులను, దేవతలను, పన్నగములను క్షణమాత్రముననే సంహరింప బలము గలవాడు. కాని నీ ప్రతిజ్ఞ ఎట్టిదో చూచుటకై ఓర్చియున్నాడు సుమా. ప్రాణములను కూడా లెక్కపెట్టక రాముడు ధైర్యముతో నీకు మేలు కలుగజేసెను. నీవు కూడా సైన్యముతో వెళ్ళి అతని రాణిని ఆకాశమునందును భూమి అందును వెతికింపుము. దేవతలను, రాక్షసులను, మరుత్తులను, పక్షులను, సర్పసమూహములను మొదలగు వారందరూ కలిసి వచ్చినను రామునకు రవంత కూడా భయము కలిగింపలేరనగా ఇక రాక్షస సమూహము ఒక లెక్కయ్య. నీకు ఉపకారము చేసిన ఆ గణునకు తిరిగి మేలుచేయ సమకట్టుము వానరేశ్వర. నేలయందును, ఆకాశమునందును, జలములందును, అగ్నియందును, పాతాళమునందును సందేహింపక ఎంతో వేగముగా వానరులందరూ నీవనుజ్ఞనిచ్చినచో వెళ్ళగల సమర్థులు. పూనుకొని ఎట్టి పనినైనను సామర్థ్యముతో నెరవేర్పగల నేర్పరులగు వానరులు కోట్ల కొలదిగా గలరు. ఏమి చేయవలయునో సెలవిమ్ము అనగా కడుయోగ్యములగు హనుమంతుని మాటలను అన్నింటినీ చక్కగా విని సుగ్రీవుడు వానర సేనాపతియగు నీలుని జూచి, అనేకులగు వానరాధిపులు నా యొక్క ఆజ్ఞచే పదిహేను దినంబులలో సైన్యములతో కూడి రావలయును. అట్లు రాకుండా ఆలస్యము చేసినచో ప్రాణములను తీయుదునని చాటింపుము. తారాపుత్రుడైన అంగదుడును నీవును వేగముగా తగిన పద్ధతులతో ఈ కార్యము చేయుటకు పూనుకొనుడని చెప్పి సుగ్రీవుడు అంతఃపురంనకేగెను. కిష్కింధాకాండము ఇరవై తొమ్మిదవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.